ప్రియమైన దేవుడి బిడ్డలారా, నా ఆధ్యాత్మిక కుటుంబ సభ్యులారా, ప్రతి మంగళవారము దివ్యవాణి టీవీ ఛానల్లో మధ్యాహ్నం 1 నుండి 1:30 వరకు వాక్యాన్ని వీక్షించమని మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తూ, అదేవిధంగా నా కోసం ప్రార్థించండి. దేవుడు తన యొక్క పాదాల దగ్గర ఉన్న జ్ఞానముతో నన్ను నింపాలి అని మీ అందరి యొక్క ఆశీర్వాదాలు, మీ అందరి యొక్క ప్రార్థనలు నాకెల్లప్పుడూ ఇలాగే తోడై ఉండి దేవుడి యొక్క సత్యమైన మార్గములో నన్ను నడిపించాలి, నడిపిస్తాయి అని మనస్ఫూర్తిగా నమ్ముతూ, అదేవిధంగా మీరు విన్న సత్యాన్ని అనేకులకు ప్రకటించడానికి దయచేసి My Voice Only for Jesus ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా అనేకులకి షేర్ చేయండి. మీరు ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూస్తే మనమందరము క్రీస్తులో ఒక్కరమే, దేవుడి యొక్క శరీరంలోని భాగస్థులమే. ఈ యొక్క సత్యాలను ఈవెన్ డిఫరెంట్ డిఫరెంట్ డినామినేషన్స్ కన్నతల్లిన కథోలిక శ్రీసభలోకి రావాలి అనే పరమ సత్యాన్ని అక్కడ బోధించున్నాను. దయచేసి వీక్షించండి. అదేవిధంగా డినామినేషన్స్కి కూడా ఇవి షేర్ చేయమని మళ్ళీ అడుగుతూ ఉన్నాను. ఎందుకంటే వాక్యములో ఉన్న మర్మము మనకు అర్థమవుతే అందరము కూడా దేవుడి యొక్క ప్రియమైన బిడ్డలుగా దేవుడి యొక్క సత్యమైన మార్గములో జీవాన్ని పొందుకుంటూ మనం జీవించాలి అని దేవుడు ఆశపడుతున్నాడు. దయచేసి ఈ యొక్క సమాచారాన్ని మీ యొక్క బంధుమిత్రులతో కూడా పంచుకోమని మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు దివ్యవాణి టీవీ ఛానల్లో వాక్యాన్ని అందించబోతూ ఉండగా నా కోసం దయచేసి ప్రార్థించమని మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. May God bless us abundantly in the mighty name of Jesus. Amen. Hallelujah. God bless you all.